పిన్ని, రేపు బొటిక్ షాప్ ఓపెనింగ్కి మీరు వస్తారని సీతతో నేను చెప్పాను. మీరు తప్పకుండా రావాలి పిన్ని. మీరు రాకపోతే నేను సీతకి ఇచ్చిన మాట పోతుంది, నా పరువు కూడా పోతుంది అని రామ్ చెప్తూ ఉంటాడు. నువ్వు చెప్పావు కాబట్టి తప్పకుండా వస్తాను రామ్ అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. Thank you పిన్ని, thank you so much. మీరు నా మాట కాదనరని నాకు తెలుసు. ఈ విషయం వెంటనే సీతకు చెప్తాను అని రామ్ పరిగెత్తుకుంటూ సీత దగ్గరికి వెళ్తాడు. మహా, నిజంగానే రేపు బొటిక్ షాప్ నుంచి వెళ్తున్నావా అని అర్చన అడుగుతూ ఉంటే, రామ్ కోసమైనా వెళ్ళక తప్పదు కదా అర్చన అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. రేపు సీత నాకు అంత గౌరవం ఇస్తుంటే నేను రాకుండా ఎలా ఉంటాను అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అవును మహా, రామ్ చెప్పాడు కాబట్టి నాకు కూడా బొటిక్ రావడం ఇష్టం లేకపోయినా వస్తాను అని జనార్దన్ అంటూ ఉంటాడు. మరోవైపు రామ్ చాలా సంతోషంగా రూమ్లోకి వెళ్ళి సీత సక్సెస్ పిన్ని మన షాప్ ఓపెనింగ్కి వస్తానంటుంది అని చెప్తూ ఉంటుంది. Thanks మమ్మ, నా కోసం నువ్వు పిన్ని వాళ్ళని ఒప్పించావు అని సీత అంటూ ఉంటే, మా పిన్నికి నువ్వంటే అంత గౌరవం ఇస్తుంటే మా పిన్ని రాకుండా ఎలా ఉంటుంది సీత, నువ్వు మిగిలిన ఏర్పాట్లు చూసుకో అని రామ్ చెప్తూ ఉంటాడు. మరోవైపు మధుమిత సూర్యకు కాఫీ తెచ్చిస్తుంది. నువ్వు తెచ్చుకోలేదేంటి మధు అని సూర్య అడుగుతూ ఉంటాడు. నాకు తాగాలనిపించట్లేదు సూర్య అని మధుమిత అంటూ ఉంటుంది. మనకు సంపాదన లేదని చెప్పి ఖర్చుని పొదుపు చేస్తున్నావా మధు అని చెప్పి సూర్య అంటాడు. అదేం లేదు సూర్య, నేను కాఫీ తాగాలని లేదు అంటూ చెప్తూ ఉంటుంది. నా కోసం తాగు అని సూర్య సగం కాఫీని మధుమితకు ఇస్తాడు. అది చూసిన జలజ, సంపాదన అయితే లేదు కానీ వీళ్ళిద్దరి మధ్య ప్రేమ మాత్రం అయితే తక్కువే లేదు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు బాలాజీ వచ్చి ఒరే సూర్య అని పిలవటంతో ఏంటన్నయ్య అని సూర్య అడుగుతూ ఉంటాడు. నీకు కాలుకు సర్జరీ చేస్తా అన్న డాక్టర్ మరో 3 రోజులు మాత్రమే ఇక్కడ ఉంటాడంట. తర్వాత అమెరికాకి వెళ్ళిపోతాడంట. మళ్ళీ సంవత్సరానికి మాత్రం తిరిగి రాడంట. ఈలోపు డబ్బు అరేంజ్ చేసుకోమని డాక్టర్ గారు చెప్పారా అని బాలాజీ చెప్తూ ఉంటాడు. అయితే అప్పుడే జలజ వచ్చి ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు, ఇంతవరకు డబ్బు మన చేతికే అందలేదు, ఇక సూర్యకు 3 రోజులు ఎలా ఆపరేషన్ చేపిస్తారు అని జలజ అంటూ ఉంటుంది. నేను చెప్పిన విధంగా మహాలక్ష్మి గారి దగ్గరికి వెళ్ళి అడిగితే గనుక ఆవిడ ఇస్తుంది కదా అని జలజ అంటుంది. అక్క, అవసరమైతే నా ప్రాణాలు అడ్డుపెట్టి అయినా సూర్యకు కాలు వచ్చేలా చేస్తాను, అంతేకాని మహాలక్ష్మి గారి దగ్గర వెళ్ళి చేయి చాపమని చెప్పొద్దు అని మధుమిత అంటూ ఉంటే, నీకు ఎన్నిసార్లు చెప్పినా మహాలక్ష్మి గారి మాట ఎత్తద్దని చెప్పి బాలాజీ అంటాడు. పైసా సంపాదన అయితే లేదు కానీ పౌరుషానికి అయితే తక్కువ లేదు అని జలజ అంటూ ఉంటుంది. అన్నయ్య, ఏది జరగాలని రాసిపెట్టుంటే అదే జరుగుతుంది, అంతేగాని ఈ విషయం గురించి పెద్దగా ఆలోచించకండి అని సూర్య చెప్తూ ఉంటాడు. లేదు సూర్య, తప్పకుండా నా ప్రయత్నం అయితే నేను చేస్తాను అని మధుమిత అంటూ ఉంటుంది. ఏం ప్రయత్నం చేస్తున్నావు, నీ చెల్లెల్ని డబ్బులు అడిగి వదిలేసి చేసావు, అంతేకాని సూర్య కాలు రావాలని గట్టిగా ప్రయత్నం చేసావా అని జలజ అంటూ ఉంటే, నా ప్రయత్నాల్లో నేనున్నాను, తప్పకుండా సూర్య కాలు వచ్చేలా చేస్తాను అని మధుమిత అంటుంది.
ఏంటండి మీరు ఆలోచిస్తున్నారు, మనకి డబ్బు ఎవరైనా ఇస్తారా అని జలజ అంటూ ఉంటుంది. మన పరిస్థితులు చూసి మనకు డబ్బులు ఇవ్వడానికి కూడా ఎవరూ ముందుకు రావట్లేదు అని బాలాజీ చెప్తూ ఉంటాడు. ఒరే సూర్య, నువ్వేం బాధపడకు, ఇంకా 3 రోజులు ఉంది కదరా, ఈలోపు ఏదో ఒకటి చేసేద్దాంలే అని బాలాజీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మధు, నువ్వు కూడా ఎక్కువగా ఆలోచించకు, నా రాత ఎలా రాసిపెట్టి ఉంటే అలానే జరుగుతుంది అని సూర్య చెప్తూ ఉంటాడు. సూర్య, తప్పకుండా నువ్వు ఇది వరకు సూర్యలాగా నడుస్తావు అని మధుమిత చెప్తూ ఉంటుంది. అందుకే నేను ఎక్కువ స్ట్రెస్ తీసుకోవద్దు అని చెప్పేది అని సూర్య చెప్తూ ఉంటాడు. సూర్య, నిన్ను నడిపిస్తాను అని చెప్పి మధుమిత చెప్తూ ఉంటుంది. నేను నడిచినా నడవకపోయినా మన ఇద్దరం కలిసి ఉంటాం, నాకు అదే చాలు మధు అని సూర్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఎలాగైనా సరే ఈ 3 రోజుల్లో ఆ 10 లక్షలు సంపాదించాలి అని మధుమిత మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు సీత బొటిక్ షాప్ దగ్గర సీత, రామ్, వాచ్మెన్ సాంబా ముగ్గురు కూడా ఉంటారు. సీత, నువ్వు సూపర్ అనుకున్న వెంటనే ఇలా షాప్ ఓపెన్ చేసావు అని రామ్ అంటూ ఉంటాడు. సీతమ్మ అంటే అలానే ఉంటుంది బాబు అని వాచ్మెన్ సాంబా కూడా అంటూ ఉంటాడు. నీకు త్వరలోనే మంచి రోజు మంచి లాభాలు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సీత అని రామ్ అంటాడు. ఈరోజు మా పిన్ని ఎంత సంతోషంగా ఉందో నువ్వు బొటిక్ షాప్ ఓపెన్ చేసినందుకు అని రామ్ అంటూ ఉంటే, ఎందుకు మామ మీ పిన్ని చేతుల మీద చేపిస్తున్నానన్న అని చెప్పి సీత అంటూ ఉంటుంది. అందుకు ప్లస్ నువ్వు తొందరగా ఎదుగుతున్నందుకు తొందరలోనే మా పిన్ని అంత బిజినెస్ మ్యాన్ అవ్వాలి, మా పిన్ని అంత బిజినెస్ మ్యాన్ అవ్వాలని చెప్తూ ఉంటాడు రామ్. మామ అని చెప్పి సీత అంటూ ఉంటుంది. నిజమా మామ అని, పిన్నిని అలా తక్కువ చేసి మాట్లాడకు సీత అని రామ్ అంటాడు. ఇక ఇంతలో సీత పిలిచిన గెస్టులందరూ కూడా బొటిక్ షాప్ దగ్గరికి వస్తారు. సీత, రండి రండి, అప్పుడే వచ్చేసారా అని సీత అంటుంది. ఈరోజు బొటిక్ ఓపెనింగ్ కదా సందర్భంగా చీరలు డిస్కౌంట్లో, అలాగే బ్లౌజులు కూడా స్టిచ్చింగ్స్ కూడా డిస్కౌంట్లో ఉంటాయని సందర్భంగా అని సీత చెప్తూ ఉంటుంది. సీత అప్పుడే షాప్ ఓపెనింగ్ చేయకముందే అప్పుడే రేట్లు మాట్లాడిస్తున్నావా, బిజినెస్ మొదలు పెట్టేశావా అని రామ్ అంటూ ఉంటే, మరి అంతే కదా, కస్టమర్లే మనకు దేవుళ్ళు కదా మామ అని సీత చెప్తూ ఉంటుంది. అవును సీత, ఈరోజు నీ షాప్ ఎవరితో ఓపెనింగ్ చేస్తున్నావు అని వచ్చిన గెస్టులందరూ అంటూ ఉంటే, ఇంకెవరు, మా అత్తయ్య మహాలక్ష్మి గారితో అని సీత అంటూ ఉంటుంది. మహాలక్ష్మి గారా అని వాళ్ళంతా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. మరి మరోవైపు మహాలక్ష్మి ఇంట్లో ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. సీత చేసిన ఛాలెంజ్ని గుర్తు తెచ్చుకుంటుంది. సీత అనుకున్న విధంగానే ఛాలెంజ్ చేసిన విధంగానే త్వరగానే ఎదుగుతుంది. సీత వెనక నేను పరుగులు తీయలేకపోతున్నాను, సీత అంచనాల్ని నేను గెస్ చేయలేకపోతున్నాను అని మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే అర్చన మహాలక్ష్మి దగ్గరికి వచ్చి, ఏంటి మహా ఇంకా అలానే కూర్చున్నావు, ఈరోజు సీత బొటిక్ షాప్ ఓపెనింగ్ కదా, ఓపెనింగ్కి వెళ్ళాలి కదా అని అర్చన అంటూ ఉంటుంది. రామ్ పిలిచాడు కాబట్టి రావటం తప్పట్లేదు, నాకు అసలు రావాలని లేదు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మహా అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. మాకు కూడా అలానే ఉందని చెప్తూ ఉంటుంది. నీతో ఓపెన్ చేపిస్తుంది కదా, అక్కడ షాప్కేమో సుమతక్క అని పేరు పెట్టి ఉంటుంది.
అది అర్చన అంటూ ఉంటుంది. ఖచ్చితంగా సుమతి పేరే పెట్టి ఉంటుంది, సుమతి అంటే ఆ సీతకు ప్రేమే కదా అని మహాలక్ష్మి అంటుంది. ఎవరో పేరు పెట్టిన ఆ షాపుని నువ్వు ఎలా ఓపెన్ చేస్తావు మహా అని అర్చన అడుగుతూ ఉంటుంది. నాకు కూడా అదే అనిపిస్తుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. పోనీ వెళ్ళకుండా ఉందామా అని అర్చన చెప్తూ, వదిన వెళ్ళకుండా ఉందామా అని గిరి అంటూ ఉంటాడు. వెళ్ళకపోతే రామ్ బాధపడతాడు కదా అని మహాలక్ష్మి అంటుంది. అయితే అక్కడికి వెళ్ళి సీతను దెబ్బతీద్దాం అని అర్చన అంటుంది. అంటే నేను కూడా అదే ఆలోచిస్తున్నాను అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో జనార్దన్ వస్తాడు. జనార్దన్ని చూసిన మహాలక్ష్మి, ఈ మధ్య మీ అన్నయ్యకి సుమతి పైన ఎక్కడ లేని ప్రేమ వలకబోస్తున్నాడు, అక్కడ బొటక్కి సుమతి పేరు చూసి అక్కడే డ్యాన్స్ చేస్తారేమో అని మహాలక్ష్మి గిరి అర్చనలతో అంటూ ఉంటే, మహా అంటున్నా ఏంటి మహా అంటున్నావు అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. నువ్వు బొటిక్ షాప్ ఓపెనింగ్ చేసింది కదా, నువ్వు చాలా సంతోషంగా ఉంటావు అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఆ మహా రోడ్ల మీద చీరలు అమ్ముకోవడం కన్నా బొటిక్ షాప్ బెటర్ కదా అని జనార్దన్ అంటాడు. సరే వెళ్దామా అని చెప్పి గిరి అంటూ ఉంటే, ఒక్క నిమిషం ఉండండి అని చెప్పి అర్చన లోపలికి వెళ్తుంది. మరోవైపు సీత వాళ్ళు మహాలక్ష్మి వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మహాలక్ష్మి వాళ్ళు వస్తూ ఉంటారు. అదిగో పెద్దమ్మ గారు సారు వాళ్ళు వచ్చారు అని వాచ్మెన్ సాంబా చెప్తూ ఉంటే, అదిగో గెస్టులు కూడా వచ్చారు, వెళ్ళి స్వాగతం పలుకుతాం పద అని చెప్పి సీత అంటూ ఉంటుంది. గెస్టులు కాదు సీత, గెస్టులు అని రామ్ అంటాడు. ఇంకా మహాలక్ష్మి కారుకి ఎదురు వెళ్ళి బయటకు రండి అత్తయ్య గారు అని సీత చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఏంటి కొత్తగా మర్యాదలు అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. పిన్ని మీరు రారేమో అని సీత తెగ కంగారు పడిపోతుంది. పిన్ని నా కోసమైనా వస్తారని నేను చెప్పాను అని రామ్ చెప్తూ ఉంటే, మాట ఇచ్చాక రాకుండా ఎలా ఉంటాను రామ్ అని చెప్పి జనార్దన్ అంటాడు. రండి, స్వాగతం సుస్వాగతం, మీకోసం మా షాపు ఎదురు చూస్తుంది అని సీత అంటూ ఉంటుంది. మహా ఇది మన పరువు తీసే పని ఏదో చేస్తున్నట్టు ఉంది అని అర్చన అంటూ ఉంటుంది.
అలా చేస్తే కనుక ఆ సీతను అందరి ముందు లాగిపెట్టి చెంప మీద ఒక్కటిస్తానని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. సీతమ్మ గారు మీకోసం చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తుంది అని చెప్పి వాచ్మెన్ చెప్తూ ఉంటే, ఏరా శాంబా, ఇంటి దగ్గర డ్యూటీ చేయకుండా షాప్ దగ్గర డ్యూటీ చేస్తున్నావా, సీత ఎంత ఇచ్చింది ఏంటి అని చెప్పి గిరి అంటూ ఉంటే, ఇంటి దగ్గర డబ్బుల కోసం చేస్తున్నాను, ఇక్కడ సీతమ్మ గారి మీద గౌరవ మర్యాదతో చేస్తున్నాను అని చెప్పి వాచ్మెన్ శాంబా అంటూ ఉంటాడు. అంటే సీత దగ్గర డబ్బు తీసుకోవట్లేదా అని చెప్పి గిరి అంటూ ఉంటే, కొంతమంది దగ్గర డబ్బులు తీసుకోకుండా ఊరికే పని చేయాలనిపిస్తుంది బాబు అని చెప్పి శాంబా చెప్తూ ఉంటాడు. రండి పిన్ని లోపలికి వెళ్దాం అని చెప్పి రామ్ సీత దగ్గరకు మహాలక్ష్మి వాళ్ళని తీసుకెళ్తూ ఉంటాడు. ఈవిడెవరో అందరికీ తెలుసు కదా, the great business men Mahalakshmi గారు అని చెప్పి సీత చెప్తూ ఉంటే, మెన్ కాదు సీత, ఉమెన్ అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. అదేలే మామ అని చెప్పి సీత అంటూ ఉంటుంది.
మహాలక్ష్మి గారు అంటే తెలియని వారు ఎవరైనా ఉన్నారా, the great business man కదా అని అందరూ అంటూ ఉంటారు. మహాలక్ష్మి గారు మాకెందుకు తెలియదు, మహాలక్ష్మి గారు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు అని వచ్చిన గెస్టులందరూ అంటూ ఉంటారు. ఇలాంటి బకెట్ షాపు ఎవరు పడితే వాళ్ళతో ఓపెన్ చేయకుండా కూడదు కదా, అందుకే బకెట్ షాప్ కాదు సీత, బొటిక్ షాప్ అని రామ్ అంటూ ఉంటాడు. అదే అదే బొటిక్ షాప్ అని సీత అంటుంది. అందుకే అందరూ కూడా ఇలాంటి షాపులు ఓపెనింగ్కి పెద్ద పెద్ద యాక్టర్లని యాంకర్లని పిలుస్తారు. కానీ మా రెండో అత్తయ్యే పెద్ద యాక్టరు, అందుకే మా అత్తయ్య చేతుల మీద కానీ ఈ షాప్ ఓపెనింగ్ చేపిద్దాం అనుకుంటున్నాను అని చెప్పి సీత అంటూ ఉంటుంది. ఇంకా చెప్తూ ఉంటే మహాని తిడుతున్నావా లేకపోతే పొగుడుతున్నావా అని అర్చన అంటుంది. మా రెండో అత్తయ్యని పొగుడుతుంటే మా మూడో అత్తయ్యకి కోపం వస్తున్నట్టుంది అని సీత అంటే, రెండో అత్తయ్య మూడో అత్తయ్య అంటున్నావు, మొదటి అత్తయ్య ఎవరు సీత అని వచ్చిన గెస్టులు అంటూ ఉంటారు. ఆ అత్తయ్య గురించి అవసరం వచ్చినప్పుడు చెప్తాలేండి అని సీత అంటుంది. చూసావా మహా, మొదట ఎప్పుడూ కూడా సుమతక్క గురించి చెప్తుంది, అలాంటిది ఈరోజు సుమతక్కను పక్కకు పెట్టేసింది అని అర్చన చెప్తూ ఉంటుంది. అంటే సుమతి పేరు షాప్కి పెట్టి ఉంటుంది, ఆ షాప్ ఓపెనింగ్ అప్పుడు సుమతి పేరు చెప్తుందేమో అని మహాలక్ష్మి అంటుంది. ఇంతకీ నేను చెప్పొచ్చేది ఏంటంటే అని సీత అంటూ, ఇప్పటికే చాలా చెప్పావు సీత, మొదటి కృష్ణుడు రెండో కృష్ణుడు అన్నట్టు మొదటి అత్త రెండో అత్త అని చెప్తున్నావు, మాకు ఆఫీస్కి టైం అవుతుంది త్వరగా కానివ్వు అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. సీత ముందు మొదలుపెట్టు, పిన్ని వాళ్ళు ఆఫీస్కి వెళ్ళాలి అని రామ్ కూడా చెప్తూ ఉంటాడు. ఇంకా ముందు షాప్ ఓపెనింగ్ చేయాలంటే షాప్ పేరు ఓపెనింగ్ చేయాలి కదా అని సీత అంటుంది. షాప్ దానికి మా శ్రీవారు చేస్తారు మామ ఆ గుడ్డ లాగు అని చెప్పి సీత అంటే, ఇక రామ్ ఆ షాప్ ఓపెనింగ్ క్లాత్ లాగానే అందరూ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. మహా అటు అటు చూడు ఆ బోర్డులో ఏముందో అని చెప్పేసి అర్చన అంటుంది. ఇంకేముంది సుమతి బొటిక్ అంతే కదా అని మహాలక్ష్మి అంటూ ఉంటే, కాదు మహా నీ పేరే ఉంది అని చెప్పి అర్చన చెప్పడంతో నా పేరు ఉందా అని మహాలక్ష్మి అటువైపు చూస్తుంది. మహాలక్ష్మి గారి కోడలు బొటిక్ అని చెప్పి అక్కడ బోర్డు ఉంటుంది. అది చూసి మహాలక్ష్మి షాక్ అవుతుంది. అసలు ఇలాంటి బోర్డు ఎవరైనా పెడతారా అని చెప్పి గిరి జనార్దన్ అడుగుతూ ఉంటాడు. ఇలాంటి తలతిక్క ఐడియాలన్నీ నీకే వస్తాయి అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, ఎందుకు అత్తయ్య అలా అంటున్నారు, సీతారత్నం గారి అబ్బాయి అనే సినిమా రాలేదా, మంగమ్మ గారి మనవడు అనే సీరియల్ రాలేదా, వీటికి టీఆర్పీలు లేవా, అలాగే నా బొటిక్ కూడా మా అత్తగారి పేరు పెట్టుకున్నాను, నాకు మంచి ప్రాఫిట్ రావాలని అని చెప్పి సీత చెప్తూ ఉంటే, నువ్వు సూపర్ సీత, సీరియల్ సినిమాల్లో టీఆర్పీ వచ్చినట్టు నీ బొటిక్ కూడా మంచి పేరు వస్తుంది అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. ఇంకా ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.